గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు అని మాట్లాడుకునే బదులు ఫ్యాక్షనిస్ట్కి మారు పేరు అయిన మన ఎనుమండ్ల revantyreddy అని సంబోధించడం ఎంతో గౌరవమైనది. ఆ ముచ్చట ఎందుకంటే నిన్న ఎన్డీఏ టీవీ నిర్వహించిన లైవ్ తోటి తెలంగాణలో కొన్ని ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే మాట్లాడడం జరిగింది. అందులోనూ ఒకరు ఆ ఇంటర్వ్యూ జరుగుతున్న సమయంలో డైరెక్ట్గా ఫోన్ చేసి ఇష్టానుసారంగా నీకు ఇంగ్లీష్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినట్టు మాట్లాడకు, నువ్వు ఆడ మాట్లాడి మళ్ళీ హైదరాబాద్లో తిరగలేవు అనుకుంటా కొడంగల్లో గెలిచిన కొడంగల్ యువజన నాయకుడైన అల్లు అర్జున్ ఇంటి ముందు దాడి చేసిన వ్యక్తి అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. వారి ఎమ్మెల్యేలు కూడా అదే విధంగా చెప్తా ఉన్నారు, సస్పెండెడ్ అయిన పోలీసులు కూడా అదే చెప్తా ఉన్నారు, అతనికి మత్తాసు పలికే డీజీపీ కూడా అదే విధంగా పలుకుతా ఉన్నాడు, revantyreddy కూడా అదే విధంగా చెప్తా ఉన్నాడు. మరి ఇదంతా ఫ్యాక్షనిజం కాకుండా ఏంటిది అన్నట్టుగా ఈ ఫ్యాక్స్ ఇది చూస్తుంటే అన్ని ఫ్యాక్షనిజం లాగానే అవుపడతా ఉంది, అచ్చుగుద్దినట్టుగానే అదే విధంగా ఉంది. అదే ముచ్చటను చూసుకుంటే ఇక్కడ తెలంగాణలో ఫ్యాక్షన్ సంస్కృతి, రేవంత్ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. సంధ్యా థియేటర్ ఘటన, రేవతి మృతి బాధాకరం. అల్లు అర్జున్ను టార్గెట్ చేసుకున్నట్టుగా రేవంత్ తీరు. గురుకుల పిల్లలు చనిపోతే స్పందన లేదు, ఎనభై మందికి పైగా డ్రైవర్లు చనిపోతే చలనం లేదు, నాలుగు వందల యాభై మందికి పైగా రైతులు చనిపోయినా పట్టింపు లేదు. సాయిరెడ్డి ఆత్మహత్య చేసుకుంటే ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. చట్టం నీకు కాంగ్రెస్ నాయకులకు చుట్టమా? నేషనల్ మీడియాతో హరీష్ రావు మాట్లాడడం జరిగింది. revantyreddy ఏ ఫస్ట్ రాగానే మన తెలంగాణ అస్తిత్వం మీద దెబ్బ కొట్టిండు revantyreddy. తర్వాత తెలంగాణ వైపుగా మన రాష్ట్ర పండుగ అయిన బతుకమ్మ మీద దెబ్బ కొట్టడం జరిగింది, తెలంగాణ తల్లి మీద దెబ్బ కొట్టడం జరిగింది, ఆ తెలంగాణ సంపద మీద, తెలంగాణ ఆ తెలంగాణ గత ప్రభుత్వం చేసి వెళ్ళిపోయిన దానికి ఎన్నో అవార్డులు రివార్డులు వచ్చిన తెలంగాణకి పూర్తి స్థాయిలో తెలంగాణ విలువ తీసేసి తెలంగాణ పనికిరాదు, నేనే దాన్ని సర్దిపుచ్చుతున్నట్టుగా రాష్ట్ర పరువు తీసేసి సినీ ఇండస్ట్రీలో మెల్లమెల్లగా ఇప్పుడే దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్తున్న సినీ రంగాల వారు కావచ్చు, ఇప్పుడు వాళ్ళను కూడా కిందికి లాగే ప్రయత్నాలు. ఇప్పుడు ఆ మొదట రాగానే నాగార్జున్, ఆ తర్వాత రాగానే సమంత, ఆ తర్వాత రాగానే రకుల్ ప్రీత్ సింగ్, ఆ తర్వాత రాగానే అల్లు అర్జున్, ఆ తర్వాత ఎన్టీఆర్. ఇప్పుడు రాష్ట్రంలో సమస్యల మీద ఏ రోజు కూడా రేవంత్ రెడ్డికి చలనం లేదు. ఏదో తప్పతాగి పడుకునే వ్యక్తి పైన వర్షం పడ్డా కూడా సోయలో కూడా అంటారు చూడు మురికి కాలువల్ల, అదేవిధంగా revantyreddy యొక్క వైనం అవపడింది ఈ సంవత్సరంలో. ఇప్పుడు సంధ్యా థియేటర్ ఘటనలో రేవతి మృతి బాధాకరమే, కానీ అల్లు అర్జున్ని అల్లు అర్జున్ని టార్గెట్ చేసి పదే పదే ఆయనకు జైలుకి తీసుకుపోవడు, విచారణకు రప్పించుడు, వాళ్ళ ఇంటి ముందు దాడి చేపించుడు, కాంగ్రెస్ గుండాలు వాళ్ళు యువజన నాయకులట, యువకులకు ఆదర్శం అని చెప్పుకున్న సన్నాసోళ్ళు వాళ్ళు గోడలు దూకి మరి పూల కుండ్లు పలగొట్టుకుంటూ వారి యొక్క ఆస్తుల్ని విధ్వంసం చేసేలా క్రియేట్ చేశాడు revantyreddy. అసలు గూండా revantyreddy. ఇన్ని రోజులు ఫోర్ ట్వంటీ దొంగ, ఓటుకు నోటు ప్రధాన దొంగ, ఏ వన్ ముద్దాయి, ఎన్ని రోజులు జైల్లో పెట్టినా తీరని శిక్ష అని మనం మాట్లాడుకున్నాం. కానీ ఈరోజు ఒక రౌడీ షీటర్, ఒక గూండాలు మెయింటైన్ చేసే గూండా, ఫ్యాక్షనిజాన్ని రైజ్ చేస్తున్న ముఖ్యమంత్రి, సారీ ముఖ్యమంత్రి అంటున్నా, ఫ్యాక్షనిస్ట్ revantyreddy. ఎనభై మంది పైగా డ్రైవర్లు చనిపోతే చలనం లేదు, గురుకుల పిల్లలు చనిపోతే స్పందన లేదు, నాలుగు వందల యాభై మందికి పైగా రైతులు చనిపోతే పట్టింపే లేదు. ఏ మరి నిన్ను ఏ బొక్కలేసి తొక్కాలి revantyreddy? నిన్ను ఏ బొక్కలు వేసి ఎన్ని లాఠీలు నీ మీద కొట్టాలి revantyreddy? revantyreddy నువ్వు గిన్నెలు చేస్తున్నావు కదా, ఇప్పుడు నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, నేను చెప్తున్నా, దయచేసి బయటికి వెళ్ళేటప్పుడు ఒక వంద మందో రెండు వందల మంది సెక్యూరిటీని వెళ్ళి తీసుకొని బయటికి వెళ్ళు, లేకపోతే నీ వీపు చింతపండే. ఇక నిన్ను ముఖ్యమంత్రి అని కూడా చూడరు, వీధి కుక్కలు అన్నట్టుగా కొట్టేటట్టున్నారు ప్రజలైతే. ఇప్పుడు ఈ సందర్భంలో నువ్వు బయటికి వెళ్తే మాత్రం నీకు సుక్కలే. నువ్వు ఏదో పేడు పెయిడ్ పర్సన్స్ తీసుకొచ్చి మీటింగ్ పెట్టుడు కాదు, కానీ స్వతహాగా స్వ అభిమానంగా ఉన్న ప్రజలను తీసుకురా. నీకు మాత్రం పరుగులు తీయించి ఉరకలు వేయించి చావు దెబ్బలు కొడతారు ప్రజలు. అంతా ఆగ్రహం మీద ఉన్నారు. ఎందుకంటే వచ్చి రాగానే రాష్ట్రాన్ని ఆగం చేసిన ఘన నాయకుడు ఏకైక ఫ్యాక్షనిస్ట్ revantyreddy అనుకుంటున్నారు అందరూ. నీ యొక్క అరాచకాలు, నీ యొక్క భూదందాలు, మీ తమ్ముళ్ళ మీ తమ్ముళ్ళ రౌడీయిజాలు, కొడంగల్లా చెలరేగుతున్న ఆ రక్తపాతాల ఆ రాజకీయాలు, ఇవన్నీ ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ప్రజలు ఒక కంట కనిపెడుతూనే ఉన్నారు. నిన్ను తన్నే రోజులు కొన్ని రోజుల్లోనే వస్తుంది, బరాబర్ వస్తుంది. మీరు చూస్తూనే ఉండండి.